ప్రైజ్ లార్డ్ అయ్యా స్టీఫెన్ పాల్ గారు, ఇల్లందేనా?
ఆ అక్క బాగున్నారా?
బాగున్నావా అయ్యా?
ఇందాక అక్క నువ్వు నిజంగా మనస్ఫూర్తిగా చెప్పక్క, నేనేమన్నా నిన్ను బెదిరించాను అక్క? నువ్వు నిజంగా చెప్పక్క, నేను బెదిరించావు, నేను నీతో చెప్పించానా
బెదిరించావు కదా అసలు నాకు.
అక్క? నేనేమన్నా నిన్ను బెదిరించానా? నువ్వు నిజంగా యేసు మీద ప్రమాణం చేయి, నీకు బిడ్డలు ఉంటే బిడ్డల మీద ప్రమాణం చేయి చెప్పు.
నువ్వు దేవుళ్ళ మీద ప్రమాణం చేయి, నేను చెప్పింది కూడా నువ్వు చెప్పాలా నాకు?
చెప్పు.
నేను
నేనైతే దేవుడి మీద ప్రమాణం చేసి చెప్తున్నా, నువ్వు ఏ దేవుడు అంటే ఆ దేవుడు. నిన్ను నేను బెదిరించలా. నువ్వు యేసు మీద నీ కుటుంబం మీద ప్రమాణం చేసి నువ్వు నన్ను బెదిరించావని నువ్వు ఒక మాట చెప్పు. నీ బిడ్డల మీద ప్రమాణం చేసి చెప్పు. చెప్పక్క, నీ బిడ్డల మీద ప్రమాణం చేసి, నీ బిడ్డల మీద ప్రమాణం చేసి బాబు నువ్వు నన్ను బెదిరించావని ఒక మాట చెప్పు నాకు.
నువ్వు వీడియో తీస్తాను వీడియో తీస్తాను, నువ్వు ఇట్లా లైక్ల కోసం ఆడోళ్ళ దగ్గర లైక్
అదిగా ఈ మాటలు వద్దాక, మళ్ళీ తప్పు మాట్లాడొద్దక్క, తప్పు నువ్వు మాట్లాడొద్దు. నువ్వు అమ్మ తేజ మోసాలు బయట పెట్టావని నిన్ను మెచ్చుకున్నా.
తప్పుగా అందరి ముందు నిలబడినావు
రమక్క ధీరవనిత పాస్టర్లో నెంబర్ 1 ఏమా
అదయ్యా.
కాదక్క?
ఆడోళ్ళని ఆడపిల్లలని పెట్టుకొని ఏం సంపాదించుదామని నేను అన్యురాలిని, క్రైస్తవురాలిని కాను, అన్యరాలుని.
నిజం చెప్పక్క, నువ్వు పాస్టర్ అమ్మవి, నిజం చెప్పాలి.
నేను ఎవరెవరిని ఏం చేయాలనో నాకు తెలుసు.
అన్నిరాలు క్రైస్తవురాలు కాదా?
నా వాయిస్ రికార్డులు
కాదక్క, నువ్వు క్రైస్తవురాలు అన్నిరాలు అదేందక్క, నువ్వు పాస్టర్ అమ్మ కదక్క?
నేను పాస్టర్ అమ్మని అని అన్న వద్దు నాకు, నన్ను మాట్లాడనీయకు. ఒక్కటే చెప్తున్నా, నన్ను
కాదక్క, నువ్వు పాస్టర్ అమ్మో కాదప్ప అది కూడా చెప్పు పోనీ, ఇది కూడా అబద్ధమేనా పాస్టర్ అమ్మ అంటే?
నేను పూజలన్నీ చేసిన యేసు ప్రభు బొమ్మ ఒకటే నేను పెట్టలేదు. యేసు ప్రభు బొమ్మ నాకు తెలీదు, అదొక మతం అదొక కులం అనుకున్నా. ఆ దేవుడు నాతో మాట్లాడినాక నేను క్రైస్తవుల్ని పాస్టర్లని నమ్మను నమ్మను, నా వీడియోలన్నీ అట్లనే ఉన్నాయి. కానీ నా మీద రికార్డులు చేసి నువ్వు పెట్టడం కరెక్టేనా?
కాదక్క, ఇప్పుడు నేనేం అడుగుతున్నాను, మీరు నన్ను బెదిరించారు అన్నావు, నేనేం బెదిరించాను మిమ్మల్ని చెప్పండి?
హిందువి స్టెఫిన్ పాల్ అని పేరు పెట్టినావు, ఇల్లందని అబద్ధం చెప్పినావు.
కాదక్క, నేనేం మిమ్మల్ని తప్పుగా మాట్లాడానా?
నువ్వు తప్పుగా మాట్లాడలే. నా రికార్డ్ చేసి ఇప్పుడు ఆ పాస్టర్లు అందరికీ, ఇప్పుడు ఎంతమంది 100 మంది పాస్టర్లు నన్ను కొట్టడానికి నా మీదకి హింసకొచ్చి, నువ్వు రికార్డ్ చేసి మళ్ళీ పెట్టుకో, వింటున్నావా? నేను దేవుని కోసం ముందుకెళ్తాను. నేను క్రైస్తవులలో ఉన్నాను కానీ నేను హిందురాల్ని. నేను పవర్ఫుల్ గా నేను దేవుడు పని చేస్తానా, దేవుడి కోసమే బతకాలనుకుంటున్నా, దేవుని కోసం.
అదేందక్క?
నేను కూడా పూజల గురించి అన్ని నేను అడగొచ్చు. ఇప్పుడు కోర్టు దగ్గర ఎంతో మంది ఏడుస్తున్నారు బిడ్డలు. ఇగో నేను నీ వాట్సాప్ నాకు లేదు బుడ్డ సెల్లు అన్నావు. ఆ బుడ్డ సెల్లులో నేను ఇవన్నీ పెడతానని ఎవరు
కాదక్క, నిన్ను కొట్టొచ్చిన వాళ్ళు ఎవరో చెప్పు, నేను వాళ్ళ సంగతి చూస్తా. నిన్ను ఎవడైతే కొట్టొచ్చాడో నువ్వు భయపడు మాకు అక్క, నీ వెనక మేమంతా ఉంటాము.
సంగతి కాదు కానీ ఒక్కటి చెప్తాను నేను, ఇను
అక్క, నిన్ను ఏ పాస్టర్ కొట్టొచ్చాడో వాడి పేరు చెప్పు, వాళ్ళ సంగతి మేము చూస్తాం, వాళ్ళకి బుద్ధి చెబుతాం అక్క.
మతం
ఒక ఆడపిల్ల మీదకి కొట్టరావడం తప్పు అది.
మధ్య మనకి సత్యదేవుడు కోసం నేను పరిగెత్తుతున్నా. నన్ను ఎంతో మంది అడ్డుకుంటున్నా కూడా ఆయన మాట్లాడింది నిజమని నేను పరిగెత్తుతున్నా. నన్ను ఇంతగా నువ్వు నా వాయిస్ ని యూట్యూబ్ లో పెడితే అందరు కలిసి నేను ఈ రోజు దేవుని కోసమే ఎందుకు ఇంత ఏడుస్తున్నాను? మీరు ఒక మాట, నేను క్రైస్తవుని చెప్పడం అబద్ధం, పాస్టర్ అని చెప్పడం అబద్ధం. నీకు నేను ఏదైనా చెప్పాలని అని అనుకుంటే ఈ ప్రపంచం అంతా కోడే కూతుంది, నువ్వు కాదు నేను కాదు. ప్రపంచం
కాదక్క, ఇప్పుడు మీరు పాస్టర్ అమ్మ అనడం అబద్ధమా?
నేను పాస్టర్ అమ్మనా కాదా అని నీకు చెప్పాల్సిన అవసరం లేదు, దేవుడికి చెప్తాను నేను. కానీ నీకు చెప్పడం
కాదక్క, ఇప్పుడు క్లారిటీ ఏంటంటే అక్క, మీరు పాస్టర్ అమ్మ, మీరు అన్నిరాలు, అవి మీరు హిందువులా పాస్టర్ అమ్మరా?
నన్ను ఇప్పుడు మన నేను మీరు అడిగిన దానికి నాతో ఆన్సర్ తీసుకొని అన్ని కట్ చేసి పెట్టుకున్నారు.
చీచి, నేను అక్క అక్క అక్క, నువ్వు నాకు నిజంగా నా సొంత అక్క లాంటిదాని అక్క.
పెట్టుకున్నా కూడా
నువ్వు ఒక అమాయకురాలివి పాపం. నువ్వు పాస్టర్లు నిజంగా వాళ్ళ మోసాలు బయట పెట్టావు, అది మాత్రం గ్యారంటీ అక్క. నువ్వు నిజంగా మంచి మంచి అక్కవి.
మంచో చెడో ఒకటి చెప్పనా, నేను ఇంతకు ముందే నేను ఇవ్వాల్సింది ఇచ్చుకున్నాలే, నేను ఇవ్వాల్సింది ఇచ్చినా, నేను చెప్పాల్సింది చెప్పినా, నా వీడియోలు తేడా వస్తే కూడా నేను ఊరుకోనని చెప్పినా, నేను ఎవరిని నేను ఊరుకునేదాన్ని కాదు. ఒకటి వీడియో రికార్డ్ చేసుకున్నా, నేను దేవుని కోసం బతకడానికి నా సొంత ఖర్చు, నా సొంత డబ్బుతో దేవుని కోసం పరిచర్య చేసుకుంటూ నా పని నేను వెళ్తున్నా. ఎందుకు నా మీద ఇంత అబద్ధం చెప్పి దేవుని బిడ్డలం అని చెప్పి చేయకూడదు కదా. హిందూ మతంలో ఉన్నాం, హిందూ మతంలో అబద్ధం ఆడకూడదు కదా. మరి
నేను హిందువుని కాదక్క, నేను పాస్టర్నేనక్క. నేనంటే ఇప్పుడు మనం పరిచర్య నిజాయితీగా చేయాలి కానీ మనుషుల దగ్గర డబ్బులు తీసుకోవడం తప్పు.
పాస్టర్ నేను
దశమ భాగాలని కానుకలని వాళ్ళ డబ్బు, వాళ్ళు కష్టపడే డబ్బు మనం తినడం తప్పు అక్క. నేను చెప్పేది అది.
చేసిండ్రో ఎన్ని ఏం చేసిండ్రో నాకు తెలియదు. కానీ ఒకటి, ఎంత నన్ను తొక్కాలనుకున్నా నేను ఇంకా పైకి ఎదుగుతా కానీ నేను ఎప్పుడు తొక్కబడను, కానీ బురదలు పడేదాన్ని కాదు. కానీ నా సొంత ఖర్చుతోటి నా దేవుడి గురించి పేదవాళ్ళు పెళ్లిళ్ళు చేసుకుంటా, చచ్చిపోయిన వాళ్ళకి డబ్బులు ఇచ్చుకుంటా, నేను పనిలో నేను పరిగెత్తుతున్నా.
అక్క అక్క, ఈ పాస్టర్లంతా చెప్పేది ఇయ్యలేక ఇవన్నీ మీరేంటంటే డబ్బులు సంపాదించుకుంటారు, పైగా మేము సేవ చేస్తున్నాం అని చెప్తారు అంతే. అబద్ధాలు ఇవన్నీ నాకు తెలుసులేక. నేను ఒకసారి పాస్టర్నే. నేనేం అడుగుతున్నానంటే అమ్మ తేజ వాళ్ళు మిమ్మల్ని ఏం బెదిరించారు, మిమ్మల్ని ఎందుకు అలా బెదిరిస్తే మీరు వీడియో పెట్టారు అనేది నాకు కావాలి. ఎందుకంటే మీరు నిజాయితీగా చెప్పండి, మీరు నిజాయితీగా వాళ్ళ బండారాలు.
మీరు నాతో మాట్లాడినప్పుడు ఇట్లా వీడియోలు తీసి, మీరు నాతో మాట్లాడింది ఇట్లా వీడియోలు తీసి మరి ఇట్లా లైకులు కానీ వీటికి పెట్టడం కరెక్టేనా?
అక్క నేను చెప్పేదేనక్క, మా టార్గెట్ ఏంటంటే అక్క నేను చెప్పేది, నువ్వు పాస్టర్లు దశమ భాగాలు ఆపేసి వాళ్ళ కష్టం వాళ్ళు పడి వాళ్ళ కుటుంబాన్ని వాళ్ళు సంపాదించుకొని పోషించాలనేది మా టార్గెట్.
నా పర్మిషన్ మీరు
పాస్టర్లు అమాయకుల్ని మోసం చేసి వాళ్ళ దగ్గర డబ్బులు దొబ్బుతున్నారు అక్క, అది ఆలోచించుకో నువ్వు.
మన అన్నిలో లేరా? వాడు తింటాడు, వాడు నాశనం వాడు పోతాడులే.
ఆ
కానీ
తప్పక్క, ఇప్పుడు వాడు చేసే పనికి పాపం అమాయకులు నాశనం అవుతున్నారక్క.
ఇప్పుడు నాయం కాదు, హెచ్ఐవి వాళ్ళు 100కి 80% హెచ్ఐవి రోగాలే ఉన్నాయి.
ఆ, ఉమ్,
ఒక షుగర్ ఉన్నది.
ఉమ్.
వీళ్ళందరినీ మనం ఏమన్నా చేస్తాను? అంత క్రైస్తవులేనా హెచ్ఐవి ఉన్న వాళ్ళంతా చెప్పు.
కాదక్క, ఇప్పుడు నేను ఏమంటున్నా అంటే రోగానికి పాస్టర్ చేసే మోసానికి ముడి పెడతాయంటక్క.
నువ్వు
రోగానికి పాస్టర్ చేసే మోసానికి ఎట్లా ముడి పెడతారు అక్క గారు మీరు?
ఏంటిది?
రోగం వచ్చేదానికి పాస్టర్లు మోసం చేసి డబ్బులు దొబ్బేదానికి ఎలా ముడి పెడుతున్నారు మీరు? ఇప్పుడు అమ్మ తేజ కాదు, ఇప్పుడు బ్రదర్ అనిల్ కాదు, మీకు పోతే వీళ్ళు కలవరి సతీష్ కాదు, మీకు పోతే ప్రవీణ్ పగడాలు కాదు, తర్వాత కే పాలు, వీళ్ళందరూ కూడా అమాయకులు మోసం చేసి కోట్లు కూడా సంపాదించి వీళ్ళు పెద్ద అవుతున్నారు.
ఇప్పుడు నేను దొరికిందా నీకు?
వీళ్ళు అమాయకుల యొక్క కష్టాలు దిగమింగుతున్నారు.
నేను నీకు దొరికిందా? ఇవన్నీ పెద్ద పెద్దలతో మాట్లాడుకునేటి నేను నీకు దొరికిందా? పిచ్చిదాన్ని గొల్ల
నేనేమన్నానక్క ఇప్పుడు కాదు, మీ
గొల్ల దొరికింది కదా అని గొల్లదాన్ని పట్టుకున్నావా? నువ్వు నా రికార్డులు నువ్వు పెట్టడం కరెక్టేనా?
అక్క అది పాస్టర్ల మోసాలు బయటపడాలంటే పెట్టాలక్క.
ఇప్పుడు మన హిందువులో లేరా మోసగాళ్ళు?
అందరిని పెట్టాక, హిందువులైనా కానీ ఒగ్గొద్దు, ఎవరైనా కానీ.
నాకు అదే పనా?
ఆ
నేను ఒకటే అన్ని నేను గొల్లదాన్ని, కులం మారలే, నా గోత్రం మారలే, నా ఇంటి పేరు మారలే, నా మనసు మార్చుకున్నా.
అది తప్పక్క. ఇప్పుడు నువ్వు ఒక క్రైస్తవురాలుగా అయినప్పుడు, పాస్టర్ అయినప్పుడు నువ్వు మార్చుకోవాలి. నువ్వు రాములక్క, ఇప్పుడు రాములక్క అని చెప్పేది నువ్వు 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 ఇస్లాంలోకి వెళ్ళావంటే నీ పేరు మారిపోయేది.
నువ్వు ఇప్పుడు
అలాగే క్రైస్తవంలోకి వెళ్ళినా కూడా నీ పేరు మారాలక్క, తప్పు. అదే పేరుతో నడవడం, అదే మతంలో ఉండడం రాజ్యాంగం ప్రకారం కూడా చాలా తప్పక్క అది.
చెప్పడం అబద్ధం. స్టిఫిన్ పాలని చెప్పడం తప్పు కాదా?
ఆ
స్టిఫిన్ పాలని చెప్పడం తప్పు కాదా? నాది ఇల్లందని చెప్పడం తప్పు.
ఇప్పుడు దీనివల్ల ఎవరికి నష్టం లేదక్క. ఇప్పుడు మీరు పేరు మార్చుకోకుండా క్రైస్తవంలో ఉండి మళ్ళీ హిందూ మతాన్ని వదులుకోకుండా ఈ రిజర్వేషన్ అనుభవిస్తూ నిజమైన ఆ కులంలో పుట్టిన వాళ్ళకి అన్యాయం చేసినట్టే మీరు.
నేను కంప్లైంట్ పెడతా నీకు. నువ్వు నా మీద ఎన్ని పెట్టినావో, నువ్వు నా వాయిస్ రికార్డులు ఎట్లా రికార్డ్ చేసినావో నేను కూడా పెడతాను. నేను ఇప్పుడు ఇక నేను ఊరుకోను. నా ఎట్లా వీడియోలు బయటికి తెచ్చినావో, నా పర్మిషన్ లేకుండా నాతోటి నిన్ను ఎవరు మాట్లాడమన్నారో, నువ్వు దేశాన్ని ఉద్ధరించేటోడు కాదు, నేను కాదు ఉద్ధరించేదాన్ని కాదు.
ఆ,
నువ్వు మాట్లాడే ఎక్కడిది? నువ్వు మాట్లాడే రికార్డులని నువ్వు యూట్యూబ్ లో పెట్టుడు ఎక్కడ?
పెట్టాక నువ్వు ఎయిడ్స్ కూడా తగ్గింది అన్నావు కదా, నువ్వు ఎయిడ్స్ తగ్గింది నేను ప్రార్థన చేస్తే అన్నావు కదా, అది కూడా పోలీసులు చెబుదాం. ఏమో డాక్టర్ అంట, ఏమో ఎయిడ్స్ తగ్గించింది అంట అని కూడా నేను చెప్తా పోలీసులకి.
ఉన్నారు.
ఎయిడ్స్ నువ్వు చెప్పిన దాంట్లో రికార్డు ఉంది.
ఏమన్నా నేను చెప్తా, నా దగ్గర ఉన్నారు, నా దగ్గర ఉన్నారు.
మరి
నువ్వెవరివి అసలు నా మీద చెప్పడానికి, నా ఇది వీడియోలు పంపడానికి? నేను అదే పోలీసు వాళ్ళకి చెప్తా. నేను నీ నెంబర్ ఊరుకోని నేను
నీకు పోలీసులు ఎట్లా తీసుకుంటారంటే కేసు, ఆడవాళ్ళని దుర్భాషలు ఆడినా ఇబ్బంది పెట్టినా కేసు తీసుకుంటారు. అక్క అంటే ఎవరు కేసు తీసుకోరు అక్క.
నువ్వు కేసు.
ఇప్పుడు నీ మీద పడింది ఎవరు? పాస్టర్లు. వాళ్ళ మీద.